అర్జునుడితో పాటు సకల మానవాళికి గీతోపదేశం చేసిన ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఈ శ్రీకృష్ణాశ్రయ స్తోత్రంతో ఆశ్రయించిన, స్మరించిన, వినినా లేక చదివిన వారి పీడా నివారణతో జ్ఞానప్రాప్తి మరియు సమస్త దోషాలు తొలగిపోయి సర్వకార్యాలు సఫలమని శాస్త్రం చెప్తోంది. శ్రీకృష్ణాశ్రయస్తోత్రం. సర్వమార్గేషు నష్టేషు కాలౌ చ కలిధర్మిణి పాషండ ప్రచురే లోకే కృష్ణ ఏవ గతిర్మమ. మ్లేచ్ఛాక్రాంతేషు దేశేషు పాపైక నిలయేషు సత్పీడావ్యగ్రలోకేషు కృష్ణ ఏవ గతిర్మమ. గంగాదితీర్థవర్యేషు దుష్టైరేవ వృతేష్విహ తిరోహితాదిదైవేషు కృష్ణ ఏవ గతిర్మమ. అహంకార విమూఢేషు సత్సు పాపానువర్తిషు లాభపూజార్థయత్నేషు కృష్ణ ఏవ గతిర్మమ. అపరిజ్ఞాన నష్టేషు మంత్రేష్య వ్రతయోగిషు తిరోహితార్థదేవేషు కృష్ణ ఏవ గతిర్మమ. నానాకార్య వినష్టేషు సర్వకర్మ వ్రతాదిషు పాషండైక ప్రయత్నేషు కృష్ణ ఏవ గతిర్మమ. అజామిలాది దోషాణం నాశకోనుభవే స్థితః జ్ఞాపితాఖిల మహత్యః కృష్ణ ఏవ గతిర్మమ. ప్రాకృతాः సకలా దేవ గణితానందకం బృహత్ పూర్ణానందో హరిస్తస్మాత్ కృష్ణ ఏవ గతిర్మమ. వివేకధైర్యభక్త్యాది రహితస్య విశేషతః పాపాసక్తస్య దీనస్య కృష్ణ ఏవ గతిర్మమ. సర్వసామర్థ్యసహితః సర్వతైవాఖిలార్థకృత్ శరణస్థ సముద్ధారం కృష్ణం విజ్ఞాపయామ్యహం. కృష్ణాశ్రయమిదం స్తోత్రం యః పఠేత్ కృష్ణసన్నిధౌ తస్యాశ్రయో భవేత్ కృష్ణ ఇతి శ్రీవల్లభో బ్రవీత్. ఇది శ్రీమద్వల్లభాచార్య విరచితం శ్రీకృష్ణాశ్రయస్తోత్రం సంపూర్ణం. జై శ్రీకృష్ణ.